మరి ఇవాటి రోజున మల్లపురం గ్రామంలోన కోమటివారి విళ్ళల్లా మరి తోటి స్నేహితుడైన శివసాయి లేడా అని తన స్నేహితులైన మామా హేమంతు, మామా సుమంతు, మామా కిరణు, మామా ప్రశాంతు, తాత శ్రీనివాసు, మరి బాబాయి వెంకటేషు, బాబాయి రాహుల్, మరి బాబాయి అజిత్, ఏడి శివసాయి అని ఎలా తనంతా స్నేహితులు ఉండేపటికే ఏడి మాకు మళ్ళా మా శివసాయి మాకు ఎట్లా కనిపిస్తాడా అని ఇలా రామరామ అన్న సంకీర్తన తీస్తారు.
ఆగు, ఒక్క నిమిషం ఆగు. నీ అన్న మంచిగా
విడిపోయిన వీరసింహమా నిన్ను మరువలేము మధుర దీపమా, నిన్ను మరువలేము మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
ఆ దివి నుంచి భూమిపైకి దిగి వచ్చినవో గా కోమటి వారి వంశాన పేరు కస్తివో.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేము మధుర దీపమా, నిన్ను మరవలేము మధుర దీపమా.
అయ్యో పోతున్న పోతున్న మామా ఓ మామా హేమంతు,
అయ్య పోతున్నా పోతున్నా మామా ఓ మామా ఏమంతు,
అయ్యో పోతున్న పోతున్న మామలు ఓ మామా సుమంతు,
పోతున్నా పోతున్నా మామా మామా మంతు,
ఏడిగా శివసాయిగా ఎక్కడా గనరాడయ్యా.
ఆయుగా శివ సాయి నీకు ఎక్కడ రాడయ్యా.
ఓ మామయ్యా కిరణు, ఓ మామయ్యా ప్రశాంతు, ఓ తాత శ్రీనివాసు, ఓ బాబాయి వెంకటేశు, బాబాయి రాహుల్, ఓ బాబాయి అజీతు, నేనున్నా నాడు నా దగ్గరికి వచ్చి మీరు అయ్యో ఎట్లున్నవారు నాతోని మాట్లాడిండు.
కూర్చోరా.
ఇక నేను మీకు గలవరాను, ఇక మీరు నాకు గలవరారే. ఇక దినవారము తెల్లారి ఇక రేపు నా పుట్టినరోజు, నా పుట్టినరోజు నాడు ఇవాళ నా పుట్టినరోజు ఘనంగా జరుపుతామని అనుకుంటే మీకు గల్లవాడకుండా నేను పోతున్నా. మీ పుట్టిన రోజుల నాడు మీకు పుట్టిన రోజులు వేసిన నేను ఇవాళ నా పుట్టినరోజు నాకు వేద్దామంటే మీకు నేను గాన రాకుంటామున్ననా.
అయ్యా మల్ల మల్ల రాడురా శివసాయి మందలియ్య రాడురా.
మల్ల మల్ల రాడురా శివసాయి మందలియ రాడురా.
ఆ చూసుకుందామంటేరా మీకు సూపున లేకపాయే.
సూచగుండమంటేరా శివసాయి సూపున లేపాయనా.
నేను రానాని నేనంటే నాగా రమ్మాని ఏములోడు,
రానాని నేనంటేరా రమ్మని యమునోళ్ళు.
గా రమ్మాని ఏములోడు నాకు పాల పాశమేసెనా,
రమ్మని యమునోళ్ళు నాకు పాలపాక మేసనా.
గా పాల పాశమేసెనా నన్ను పట్టి కొండవాయనా.
ఆ పాలపాక మేసనా నన్ను పట్టుకుంట వాయనా.
ఆ నా మాట మరవలేరా ఇక నన్నల్ల మరవలేరా.
మీరు నా మాట మరవలేరా, మీరు నన్నల్ల మరవలేరా.
అయ్యో పైలా అన్నాడు శివసాయి ప్రాణాలు విడిసినాడా.
పైలామన్నాడు శివసాయి ప్రాణాలు విడిచినాడా.
గా పువ్వులున్న తోటలా శివసాయి పువ్వు కొయ్యవాయనా శివసాయి.
అని పువ్వుల నోటలరా శివసాయి పువ్వులు నవ్వుతరా శివసాయి.
అయ్యో శివ శివన్నాడా శివసాయి శివలోకం అందినాడా శివసాయి.
శివ అన్నాడా శివసాయి శివలోకం అందినాడా శివసాయి.
అయ్యో హరారన్నాడా.